నమస్తే, welcome to S S G news T V. మేము ముందుంది శ్రీనివాస్. నిన్నటి రోజున హైదరాబాద్లో బాలానగర్లో ట్రాఫిక్ కానిస్టేబుల్ గల్లపట్టి లాగడం వల్ల కింద పడిపోయి బస్ టైర్ ఎక్కడం వల్ల ఒక వ్యక్తి దుర్మరణం పాలైంది. అతనికి చిన్న పిల్లలు ఉన్నారు. మరి గల్లబట్టి లాగాల్సిన హక్కు చట్టం ఏ చట్టంలో రాసింది అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మరి ఆయన తప్పు చేస్తే ఆపాలి, ఈ స్టేషన్ కాకపోతే ఇంకొక స్టేషన్లో ఆపాలి, ఇంకొక దగ్గర ఆపాలి అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. మరి దీనికి బాధ్యత పోలీసు వాళ్ళు బాధ్యత వహిస్తారా లేకపోతే ప్రభుత్వం వహిస్తారా? ప్రజలంటున్న మాట ఏంటంటే ప్రజలంటున్న మాట ఏంటంటే అసలు అసలు కమిషనర్ గారు అన్న మాట ప్రకారము మేము సీసీ ఫుటేజ్ చెక్ చేసి దర్యాప్తు చేస్తామన్నారు కదా, దానికి ప్రభు ప్రజలు ఏమంటున్నారు విన్నారా? సీసీ ఫుటేజ్ నడిచేది మీ చేతుల్లో, మాయం చేసే దమ్ము కూడా మీకే ఉంటుంది, మాయం చేసే కెపాసిటీ కూడా మీకే ఉంటుంది అని అంటున్నారు. అంటే మీ మీద నమ్మకం లేదన్నట్టే కదా. మరి ఇలాంటి పరిస్థితి కలగడానికి కారణం ఏంటి? అసలు డ్యూటీలో ఉన్నప్పుడు తప్ప తాగి రావడం ఏంటంటే తప్ప తాగి వచ్చారు అని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు అంటా ఉన్నారు. మరి ఇలాంటి వ్యక్తుల్ని సస్పెండ్ చేయాలా, డిస్మిస్ చేయాలా? ఒక్కసారి మీరే ఆలోచించండి. తప్ప తాగి డ్యూటీలోకి వస్తున్న వారిని, ఆ డ్యూటీకి అలో చేసిన వారిని ఇద్దరిని ఏం చేయాలి అసలు? ఒక నిండు ప్రాణం పోతే వారి కుటుంబాన్ని ఎవరు చూసుకోవాలి? వారి కుటుంబానికి వారి కుటుంబాలకు రక్షణ ఎవరు, బాధ్యత ఎవరు? మరి తను కార్పెంటర్ చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక సాధారణ వ్యక్తి ఒక సాధారణ వ్యక్తి చనిపోయినందుకు ఎవరు పట్టించుకోవట్లేదు. అదే ఒక పోలీస్ వ్యక్తి అయ్యుంటే ఈ పాటికి పెద్ద హంగామా జరిగిండేది అని కూడా వారు ప్రశ్నిస్తున్న సందర్భంగా కనబడతా ఉంది. మరి దీనికి ఏం చెప్తా ఉంది ప్రభుత్వం? పోలీసు వ్యవస్థ ఏం చెప్తా ఉంది? మరి ఇదేనా అసలు పోలీసు కానిస్టేబుల్ కానిస్టేబుల్ కానిస్టేబుల్కి ఏ హక్కు ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఎందుకనంటే ఒక ఎస్ఐ స్థాయి వారు తప్ప అసలు ఎవరు ఇలా అంటే ఆపొద్దు అని చెప్పేసి ఉంది కదా. అట్లాంటప్పుడు ఒక కానిస్టేబుల్ ముట్టాల్సిన అవసరం ఏంటి అసలు? దొంగతనంగా వెనుకుండి ఎక్కడి నుండో ఫొటోస్ తీస్తూ చలాన్స్ వేస్తున్నారు. ఇప్పటికే దొంగతనంగా ఎక్కడో నిలబడి బండ్లకు కనబడకుండా దొంగతనంగా ఫొటోస్ తీసి చలాన్లు వేస్తున్నారు, ఫైన్లు వేస్తున్నారు. ఆ ఫైన్లను భరిస్తా ఉన్నారు ప్రజలు అని అంటా ఉన్నారు. మరి ఇలాంటివి చేస్తూ ఉంటే పోలీసు వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుని అతన్ని సస్పెండ్ కాదండి, సస్పెండ్ చేస్తే ఏమొస్తుంది? సస్పెండ్ చేస్తే తిరిగి మూడు నెలలు మూడు నెలల తర్వాత మళ్ళీ జాబ్లో జాయిన్ అవుతాడు. మూడు నెలల వరకు శాలరీస్ వస్తానే ఉంటాయి కదా, కూర్చోబెట్టి హాఫ్ పేమెంట్ ఇస్తానే ఉంటారు కదా. డిస్మిస్ చేసేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. చూస్తా ఉన్నాను SSG news TV.